Hi all, welcome to my YouTube channel. So మనం ప్రీవియస్ వీడియోస్లో ఏంజల్ నెంబర్స్ గురించి అయితే తెలుసుకుంటున్నాం కదా. ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటి, ఎప్పుడు కనిపిస్తాయి, 0 నుంచి మనము 6 వరకు నెంబర్స్ అంటే 66, 666, 6666 నెంబర్స్ వరకు, ఇట్లా 55, 555, 5555 ఇలా మొత్తం అన్నీ అయితే తెలుసుకున్నాం కదా. 0, 1, 2, 3, 4, 5, 6 వరకు అయితే తెలుసుకుందాం కదా. ఈ రోజు ఈ వీడియోలో మనము 7 రిలేటెడ్ ఏంజల్ నెంబర్స్ గురించి అయితే తెలుసుకుందాము. యాక్చువల్లీ 7 రిలేటెడ్ అంటే 77, 777, 7777 ఏంజల్ నెంబర్స్ కనిపిస్తే మీనింగ్ ఏంటి, మీరేం చేయాలి అని చెప్పేసి మీకు ఏం ఇండికేషన్స్ అనేవి అయితే మొత్తం కంప్లీట్గా ఈ వీడియోలో అయితే చూద్దాము. సో ఈ ఏంజల్ నెంబర్స్ యాక్చువల్లీ చెప్పాలంటే నాకు ఈ 7 అండ్ 9 నెంబర్స్ నా ఫేవరెట్ నెంబర్స్. 7 అండ్ 9 ఎందుకు నాకు ఫేవరెట్ అనేది అయితే నేను వీడియోలో చెప్పిన తర్వాత మీకు అర్థమవుతుంది. నాకు ఈ రెండు నెంబర్స్ చాలా చాలా ఫేవరెట్, 7, 9. సో అవి ఎందుకు, వాటి ఇంపార్టెన్స్ ఏంటనేది అయితే మీకు ఈ వీడియోస్లో తెలుస్తుంది. సో 7 రిలేటెడ్ అయితే మీకు ఈ వీడియోలో చూస్తాం, 9 రిలేటెడ్ అయితే 9 రిలేటెడ్ వీడియోలో అయితే మీకు కనిపిస్తుంది. సో అప్పుడు మీకు అర్థమవుతుంది నాకు ఎందుకు ఈ రెండు నెంబర్లు ఫేవరెట్ అని చెప్పేసి. సో ఫస్ట్ అయితే ఈ వీడియోలో 77, 777, 7777 ఏంజల్ నెంబర్స్ కనిపిస్తే మీనింగ్ ఏంటి అనేది అయితే చూద్దాము. అసలు ఫస్ట్ ఈ నెంబర్స్ ఎక్కడ కనిపిస్తాయంటే మీ మొబైల్ స్క్రీన్లో కనిపించడం కానీ, లేదు అనుకుంటే మీరు మొబైల్ బయట షాప్లో నెంబర్స్ చూడడం కానీ, వెహికల్ నెంబర్స్ చూడడం కానీ, కొంతమందికి డ్రీమ్స్లో కూడా కనిపిస్తాయి, కొంతమందికి యూట్యూబ్ వ్యూస్ కానీ లైక్స్ కానీ ఇట్లా కనిపిస్తాయి. ఈ ఏంజల్ నెంబర్స్ 2 to 3 times కనిపిస్తే మీరు వాటి మీద ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు, అదేదో కోఇన్సిడెంట్గా కనిపిస్తుంది. లేదు మీకు ప్రతిసారి ఎక్కడ చూసినా కూడా అవే నెంబర్స్ కనిపిస్తున్నాయి, చాలా రిపీటెడ్గా నెంబర్స్ కనిపిస్తున్నాయి అంటే మాత్రం మీరు వాటి మీద ఫోకస్ చేయాలన్నమాట. ఎందుకు కనిపిస్తున్నాయి, ఏం చేయాలి, మనకి ఏం ఇండికేషన్స్ ఇవ్వాలనుకుంటున్నాయి అనేది అయితే మీరు అర్థం చేసుకోవాలి. సో మీరు ఏంజల్ నెంబర్స్ని అదే పనిగా చూడాలి అని చెప్పేసి అయితే చూడకూడదు. అంటే మొబైల్ స్క్రీన్లో మనకి ఇప్పుడు టైం ఈ టైం అవుతుంది, సో ఈ టైం కనిపించాలి అని చెప్పేసి మనం అదే పనిగా మొబైల్ స్క్రీన్ పట్టుకొని ఉండడం కానీ, లేదు అనుకుంటే మీరు ఏమన్నా వెహికల్ నెంబర్స్, షాప్స్ నెంబర్స్ తెలిసింటే వాటి దగ్గరికి వెళ్ళి అదే పనిగా రోజు చూడడం కానీ ఇలాంటివన్నీ చేయకూడదు. ఏంజల్ నెంబర్స్ మీకు అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంటల్గా మీకు కనిపించాలన్నమాట. ఇప్పుడు మీరు ఏదో సంథింగ్ వర్క్లో ఉన్నారు, సడన్గా మీ కాన్సన్ట్రేషన్ మొబైల్ మీద పడింది, ఆ మొబైల్ స్క్రీన్ మీద మీకు ఏంజల్ నెంబర్స్ చూసారు, సో అలా అనమాట. సో ఇలా కోఇన్సిడెంటల్గా చూడాలి. మీరు అదే పనిగా వాంటెడ్లీ మొబైల్లో కానీ లేకపోతే ఎక్కడైనా కానీ ఏంజల్ నెంబర్స్ కనిపించాలి కనిపించాలని చెప్పేసి చూడకూడదు, ఓకేనా? సో ఓకే, చూసాం కదా ఏంజల్ నెంబర్స్ ఎప్పుడు కనిపిస్తాయి, ఏ టైంలో, సారీ ఎక్కడ కనిపిస్తాయి అని చెప్పేసి. సో ఇప్పుడు చూద్దాము, 77, 777, 7777 ఏంజల్ నెంబర్స్ కనిపిస్తే మీనింగ్ ఏంటి అనేది అయితే చూద్దాము. సో యాక్చువల్లీ 7 నెంబర్స్ ఏంటంటే 7 నెంబరు మిరాకిల్ నెంబర్ అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట మనం. 7 నెంబరు కేతు రిలేటెడ్ గ్రహం, అంటే కేతు గ్రహం ఉంది కదా మనకు. సో స్వరభానుని విష్ణుమూర్తి ఖండించినప్పుడు, శిరస్సు ఖండించినప్పుడు తల ఒక పార్ట్ లాగా, అంటే ఒక గ్రహం లాగా, బాడీ ఒక గ్రహం లాగా అయిపోయింది కదా. సో తలనేమో రాహు అంటాము, బాడీని అయితే కేతు అని చెప్పేసి చెప్తాం కదా. సో ఇలా అనమాట. ఈ కేతు గ్రహానికి రిలేటెడ్ నెంబర్ అనమాట ఇది. సో 7 నెంబరు నార్మల్గానే మెరకిల్ నెంబరు. 77కి ఇంకా ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుంది, 777కి ఇంకా ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుంది, 7777కి ఇంకా ఎక్కువ ఇంటెన్సిటీ ఉంటుంది అనమాట. సో ఈ నెంబర్స్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ ఇంటెన్సిటీ అనేది పెరుగుతూ ఉంటుంది. మనం 7 నెంబర్స్ మెరకిల్ నెంబర్ అని అన్నాం కదా. సో ఈ 77 777 7777 కనిపించినప్పుడు ఏంటంటే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అని మీనింగ్ అనమాట. అంటే మీరు ఎన్ని రోజుల నుంచి ఏదో కావాలి కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనుకోండి, ఆ విష్ ఫుల్ఫిల్మెంట్ మీకు ఏదైతే విష్ ఉందో ఆ విష్ ఫుల్ఫిల్మెంట్ అంటే మీరు కోరుకున్న కోరికలు తొందరలో నెరవేరబోతున్నాయి అని చెప్పేసి ఈ నెంబర్స్ ఇండికేట్ చేస్తాయన్నమాట. అంతేకాదు ఇది మెయిన్గా ఇది దేనికి ఇండికేషన్ అంటే స్పిరిచువాలిటీకి ఇండికేషన్ అనమాట. సో ఈ నెంబర్స్ కనిపించాయి, ఈ నెంబర్స్తో మీరు రిలేట్ అయ్యి ఉన్నారు అంటే ఇది న్యూమరాలజీ రిలేటెడ్ అని చెప్పాను కదా. ఈ నెంబరు బర్త్ నెంబర్ కానీ డెస్టినీ నెంబర్ కానీ అయిన వాళ్ళు చాలా చాలా స్పిరిచువల్గా ఉంటారనమాట. నేను ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్లో 7 నెంబరు 9 నెంబరు నాకు చాలా నచ్చే నెంబర్స్, నాకు ఇష్టమైన నెంబర్స్ అని చెప్పేసి. సో ఈ 7 నెంబర్ నాకు ఎందుకు నచ్చుతుంది అంటే దీంట్లో ఉన్న స్పెషాలిటీ స్పిరిచువాలిటీ అనమాట. యాక్చువల్లీ నా డెస్టినీ నెంబర్ ఇదే, అందుకేనేమో నాకు స్పిరిచువాలిటీ రిలేటెడ్ థింగ్స్ అయితే చాలా చాలా నచ్చుతాయి కాబట్టి ఈ నెంబర్ కూడా నాకు ఇష్టమైన నెంబర్ అనమాట. సో ఇష్టమైన నెంబర్ ఏంటంటే ఇది స్పిరిచువల్ రిలేటెడ్ థింగ్స్ అనమాట. ఈ నెంబర్స్ ఉన్న వాళ్ళు చాలా చాలా స్పిరిచువల్గా ఉంటారు, చాలా చాలా పాజిటివ్ థింకింగ్ తోటి ఉంటారు, వేరే వాళ్ళకి ఎప్పుడు హెల్ప్ చేయాలన్న థాట్లోనే ఉంటారు, స్పిరిచువల్గా చాలా చాలా ముందుకెళ్తారు అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. ఈ నెంబర్స్ మీకు కనిపించాయి అని అనుకోండి, అన్డౌటెడ్లీ మీరు స్పిరిచువల్గా ఏదో సమ్ గెయిన్ చేయబోతున్నారు, నాలెడ్జ్, స్పిరిచువల్ నాలెడ్జ్ గెయిన్ చేయబోతున్నారు, స్పిరిచువల్గా ప్రాక్టీసెస్ చేయబోతున్నారు, మీరు స్పిరిచువల్గా ఇంప్రూవ్ అవ్వబోతున్నారు అని చెప్పేసి ఈ నెంబర్ ఇండికేట్ చేస్తుంది. అండ్ అంతేకాదు విష్ ఫుల్ఫిల్మెంట్ అని చెప్పాను కదా, మీకు కనుక స్పిరిచువల్ రిలేటెడ్ విష్ ఫుల్ఫిల్మెంట్ ఏమన్నా ఉన్నాయి అంటే పక్కా అవైతే నెరవేరబోతున్నాయి అని చెప్పేసి అర్థం అనమాట. అండ్ అంతేకాదు ఈ నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటంటే మీ ఇన్నర్ సెల్ఫ్ తోటి మీరు కనెక్ట్ అవ్వడానికి ట్రై చేయండి అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. ఇన్నర్ సెల్ఫ్ అంటే మనం బయట సొసైటీలో తిరుగుతున్నాము, సొసైటీలో ఉంటున్నాము, ఇదంతా వేరు. మన లోపల ఇన్నర్ సెల్ఫ్ ఒకటి ఉంటుందన్నమాట. ఆ ఇన్నర్ సెల్ఫ్కి ఏం కావాలి, అదేం కోరుకుంటుంది, దాని ఏంటి కోరికలు అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. ఆ ఇన్నర్ సెల్ఫ్ తోటి గిన కనెక్ట్ అయ్యామనుకోండి మనకు ఇంకా లైక్ ఏమంటారు, ఏదైనా కూడా చెయ్యొచ్చు అన్న కాన్ఫిడెన్స్ అయితే కూడా మనకు వస్తుంది అనమాట. సో మీ ఇన్నర్ సెల్ఫ్ తోటి మీరు కనెక్ట్ అవ్వండి. అసలు మీరేంటి, మీరు ఎందుకు ఈ లైఫ్ తీసుకున్నారు, అంటే భూమి మీదకి ఎందుకు వచ్చారు అని చెప్పేసి ఇవన్నీ తెలుసుకోవాలంటే మీ ఇన్నర్ సెల్ఫ్ తోటి మీరు కనెక్ట్ అవ్వాలన్నమాట. సో స్పిరిచువల్గా ప్రాక్టీసెస్ చేయడానికి కరెక్ట్ టైము అని చెప్పేసి కూడా ఈ నెంబర్స్ ఇండికేట్ చేస్తాయి. అండ్ అంతేకాదు, ఈ 77 777 7777 77 numbers కనిపించిన వాళ్ళకి ఏంటంటే ప్రీవియస్గా అంటే పాస్ట్లో ఈ నెంబర్స్ కనిపించే కంటే ముందు వరకు లైఫ్ ఎలా ఉంటుందంటే చాలా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉంటారనమాట. సో ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసి దాని తర్వాత స్పిరిచువల్గా వెళ్తారు అనేది మీ పాస్ట్ లైఫ్ అనేది చూపిస్తుంది. అంటే మీరు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారనుకోండి, మీరు అంతే స్పిరిచువల్ నాలెడ్జ్ని గెయిన్ అవుతారు, స్పిరిచువల్గా ఇంప్రూవ్ అవుతారు అని మీనింగ్ అనమాట. సో ఈ నెంబర్స్ మీకు కనిపించాయి, 77 777 7777 numbers కనిపించాయి అంటే పక్కా మీరు చాలా చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశారు అనేది అయితే అర్థం. సో ఈ స్ట్రగుల్స్ అన్నీ ఒక ఎండ్కి రాబోతున్నాయి అనేసి మీనింగ్ అనమాట. అండ్ అంతేకాదు, మీ గోల్స్ మెటీరియలిస్టిక్ థింగ్స్ కాదు, మీరు స్పిరిచువల్ పాత్లో వెళ్ళాలి అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. అంటే మనం సొసైటీలో ఇక్కడ పుట్టాం కాబట్టి సొసైటీలో బతకాలి కాబట్టి బతకాలి, మన రిలేషన్స్ అన్నీ కూడా మెయింటైన్ చేయాలి, అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఫుల్ఫిల్ చేయాలి, ఇవన్నీ ఓకే. కానీ మనకంటూ ఒక స్పిరిచువల్ జర్నీ ఉంటుంది. ఒక్కొక్క ఇండివిజువల్కి ఒక్కొక్క స్పిరిచువల్ జర్నీ ఉంటుందండి. అది ఇండివిజువల్ని డిఫరెంట్ అవుతూ ఉంటుంది. సో ఈ జర్నీలో మీరు వెళ్ళాలి, మీ గోల్ ఓన్లీ మెటీరియలిస్టిక్ థింగ్స్ కాదు అని చెప్పేసి ఈ నెంబర్స్ అనేవి ఇండికేట్ అవుతాయి. అండ్ అంతేకాదు, ఈ నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటంటే యూనివర్స్కి మీరు మంచి చేస్తున్నారు అని చెప్పేసి అర్థం అనమాట. అంటే నేను ఇందాక చెప్పాను కదా హెల్పింగ్ నేచర్ ఉంటుంది అని చెప్పేసి. సో ఇలా universe related, universe in the sense అన్ని మనీ, లైక్ యూనివర్స్ అంటేనే మనుషులు, చెట్లు, పుట్టలు, ఇంకా ఏమంటారు జంతువులు, సో ఇలాంటివన్నీ అన్నీ యూనివర్సే కదా. సో మీరు ఏదో లైక్ యూనివర్స్ తోటి కనెక్షన్ ఎక్కువ ఉంది, మీ సోల్ ఫ్యామిలీని మీరు మీట్ అవ్వబోతున్నారు అనేది కూడా ఈ నెంబర్స్ ఇండికేట్ చేస్తాయన్నమాట. అంటే మన ఫ్యామిలీ వేరు, సొసైటీలో ఫ్యామిలీ వేరు, కానీ మన సోల్ ఫ్యామిలీ వేరే ఉంటుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సోల్ ఫ్యామిలీ అనేది ఉంటుంది. సో మీ సోల్ ఫ్యామిలీని మీరు మీట్ అవ్వబోతున్నారు అనేది కూడా ఈ నెంబర్స్ ఇండికేట్ చేస్తాయి. అండ్ అంతేకాదు, మీరు యూనివర్స్ తోటి సింక్రోనసీలో ఉన్నారు అనేది కూడా ఇది ఇండికేట్ చేస్తుంది. ఒకవేళ లేకపోతే మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి, యూనివర్స్ తోటి కనెక్ట్ అవ్వండి, యూనివర్స్ తోటి సింక్రోనసీ ఇంప్రూవ్ చేసుకోండి అని చెప్పేసి ఈ నెంబర్స్ అయితే ఇండికేట్ చేస్తాయి, ఈ 77 777 7777 numbers. ఓకేనా? అండ్ అంతేకాదు, మీ సోల్ పర్పస్ గురించి నేను ఇందాక చెప్పాను కదా, అసలు మనం ఈ భూమి మీద ఎందుకు బర్త్ తీసుకున్నాము అనేది అది సోల్ పర్పస్ అనమాట. ఒక్కొక్క బర్త్కి మనకు ఒక్కొక్క సోల్ పర్పస్ ఉంటుంది. ఆ సోల్ పర్పస్ గురించి మీరు తెలియడము, ఆ సోల్ పర్పస్ మీరు అచీవ్ చేయడానికి ఆ పాత్లో వెళ్ళడము, స్పిరిచువల్ పాత్లో వెళ్ళడము, స్పిరిచువల్గా ఇంప్రూవ్ అవ్వడము, ఇలాంటివన్నీ అనేది ఇండికేట్ చేస్తాయి ఈ నెంబరు.
77 777 7777 numbers అయితే కనిపించినప్పుడు మీరు పక్కా స్పిరిచువల్ రిలేటెడ్ ఏవో ఒక థింగ్స్ చెయ్యండి. మీ సోల్ పర్పస్ ఏంటి అని చెప్పేసి అయితే మీరు ఏమంటారు ఐడెంటిఫై చేయడానికైతే ట్రై చేయండి. ఒకవేళ మీకు కుదరట్లేదు, తెలియట్లేదు మీ సోల్ పర్పస్ ఏంటి అని అంటే, మీ సోల్ పర్పస్ ఎలా తెలుసుకోవాలి అనేది అయితే వేరే వాళ్ళని అయితే అడగండి. అంటే టారో కార్డులో కూడా సోల్ పర్పస్ ఏంటో అనేది మనకు తెలుస్తుంది. సో if in case me soul purpose మీకు కావాలి అని అనుకుంటే కూడా నన్ను రీచ్ అవుట్ అవ్వండి. సోల్ పర్పస్ ఏంటి అని చెప్పేసి కూడా మనకి ఈ నెంబర్స్ ఇండికేట్ చేస్తాయన్నమాట. మీ సోల్ పర్పస్ని తెలుసుకోండి, మీరు మీ సోల్ పర్పస్ జర్నీలో మీరు జర్నీ స్టార్ట్ చేయండి, ఆ పాత్లో వెళ్ళండి అనేది ఇండికేషన్ అనమాట. అండ్ అంతేకాదు, ఈ నెంబర్స్ 77 777 7777 numbers కనిపించినప్పుడు ఏంటంటే మీరు థింగ్స్ని రిస్ట్రిక్ట్ చేయకండి. మీరు థింగ్స్ని రిస్ట్రిక్ట్ చేసి మీరు అలా చేయాలి ఇలా చేయాలి ఇలాంటివన్నీ పెట్టుకోకండి. గో విత్ the flow అని చెప్పేసి అనుకోండి. ఎందుకు అని అంటే ఇవి కనిపించినప్పుడు మీరు స్పిరిచువల్గా గ్రో అవ్వాలన్నమాట. స్పిరిచువల్గా గ్రో అవ్వాలి అని అంటే మీకు పక్కా స్ట్రగుల్స్ అయితే మీ లైఫ్లో ఉంటాయి. సో మీరు అది చేయాలి, ఇది చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలి అని అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి అవి వర్కౌట్ అవ్వకపోవచ్చు. మీరు అవ్వకపోతే ఎందుకు ఇలా అవుతుంది నా లైఫ్, ఎందుకు ఇలా ఉంది అని చెప్పేసి ఇలాంటివన్నీ థింక్ చేయకండి. ఎందుకు అని అంటే మీరు ఆ పర్పస్ కోసం అయితే వెళ్తున్నారు. ఆ పర్పస్లో వెళ్ళాలి అంటే ఈ మెటీరియలిస్టిక్ థింగ్స్తో కొంచెం డిటాచ్మెంట్ అనేది అవసరం అనమాట. సో దానికోసమని ఈ స్ట్రగుల్స్ ఫేస్ చేయడం కానీ, మీరు వేరే వాళ్ళు మిమ్మల్ని బీట్రే చేయడం కానీ, మీరు మీ చుట్టూ ఉన్న సొసైటీ ఎలాంటి వాళ్ళు ఏంటి అని చెప్పేసి మీకు తెలియడం కానీ, ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటి అనిపిస్తుంది అంటే అసలు ఈ సొసైటీలో నేను కరెక్ట్ కాదు, ఫిట్ ఇన్ అవ్వలేను నేను అన్నట్టు కూడా ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ అంతేకాదు ఇంకొకటి ఏంటంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవ్వరు మీ వాళ్ళు కాదు అన్నట్టు కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ ఎందుకు వస్తాయంటే మీకు దేవుని మీద ఇంట్రెస్ట్ తీసుకురావడానికి అనమాట. దేవుని మీద ఇన్ the sense universe మీద అసలు ఏంటి నేను ఎందుకు వీళ్ళంతా లైక్ ఈ మనుషులు ఈ సొసైటీ ఇవన్నీ కూడా మనకు టెంపరీయే, దేవుడు మాత్రమే పర్మనెంట్ అన్నట్టు. సో ఇలాంటివన్నీ థింగ్స్ కూడా అనిపిస్తూ ఉంటాయి. అంటే ఏంటంటే ఈ వరల్డ్ నుంచి మనకు డిటాచ్మెంట్ అనేది ఒక్కొక్కసారి ఫీల్ అవుతూ ఉంటాయి అనమాట. మీరు టెన్షన్ పడకండి. దాని మీనింగ్ ఏంటి అని అంటే మీకు స్పిరిచువల్ థింగ్స్ మీద మీరు వర్క్ చేయాలి అన్నట్టు మీనింగ్ అనమాట. ఓకే, సో అంతేకాదు ఈ ఓన్లీ స్పిరిచువల్ రిలేటెడ్ కూడా ఉండకూడదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఉండాలి, సొసైటీలో ఉండాలి, బతకాలి, బట్ కాకపోతే స్పిరిచువల్ రిలేటెడ్ కూడా మనకు ఉండాలి. ఓకేనా? అండ్ అంతేకాదు ఈ నెంబర్స్ కనిపించినప్పుడు 77 777 7777 numbers కనిపించినప్పుడు నేను ఇందాక చెప్పాను కదా మీ ఇన్నర్ సెల్ఫ్ తోటి మీరు కనెక్ట్ అవ్వాలి అని చెప్పేసి. మీ ఇన్నర్ సెల్ఫ్ తోటి మీరు కనెక్ట్ అయితే అసలు మీ స్ట్రెంగ్త్ ఏంటి, మీ పవర్స్ ఏంటి అనేది అయితే మీకు తెలుస్తుంది అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క పవర్స్ ఉంటాయండి.
అంటే లైక్ ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుందని చెప్పేసి మనం అందరం వింటూ ఉంటాం కదా. సో అలానే ఒక్కొక్క సోల్కి ఒక్కొక్క పవర్స్ అనేవి ఉంటాయి. పవర్స్ అంటే ఏదో లైక్ జాదూ చేసేసేయాలి, మ్యాజిక్ చేసేయాలి, ఇలాంటి పవర్స్ కాదనమాట. అసలు మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ ఏ స్టేజ్లో ఉంది, ఎలాంటి పవర్స్ ఉన్నాయి అని చెప్పేసి ఆ పవర్స్ మళ్ళీ వేరే పవర్స్. నేను ఏదో లైక్ మ్యాజిక్ చేసేయాలి, అలా చేసేయాలి, ఇలా చేసేయాలి, ఏదో జాదూ చేసేయాలి, ఇలాంటివన్నీ కాదు. ఈ పవర్స్ నేను చెప్పే పవర్స్ వేరనమాట. సో ఆ పవర్స్ ఏంటి, మీ స్ట్రెంగ్త్ ఏంటి అనేది అయితే మీరు తెలుసుకుంటారనమాట. అంతేకాదు ఈ నెంబర్స్ కనిపించినప్పుడు, ఈ 77 777 7777 numbers కనిపించినప్పుడు ఏంటంటే మీ నెగిటివ్ ట్రేట్స్ మీద మీరు వర్క్ చేసి వాటిని పాజిటివ్గా ఇంప్రూవ్ చేసుకుంటారనమాట. కొంతమందికి కోపం ఎక్కువ ఉంటుంది, కొంతమందికి పేషెన్స్ ఉండదు. సో ఈ నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటంటే మీరు ఆ వర్క్స్ మీద, అంటే మీ నెగిటివ్ ట్రేట్స్ మీద మీరు వర్క్ చేసుకుని అవి పాజిటివ్గా అనేది ఇంప్రూవ్ చేసుకుంటారనమాట. అండ్ అంతేకాదు ఈ 77 777 7777 numbers కనిపించినప్పుడు ఏంటంటే మీకు అకల్ట్ సైన్స్ మీద చాలా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే స్పిరిచువాలిటీ అని అన్నాను కదా, స్పిరిచువల్గా మీరు ఇంప్రూవ్ అవ్వాలి అంటే ఇవి కూడా కొంచెం ఏమంటారు మీకు హెల్ప్ చేస్తాయి. ఆస్ట్రాలజీ కానీ, టారోట్ కానీ, న్యూమరాలజీ కానీ, ఇట్లా మోడాలిటీస్ ఏమైనా ఉన్నాయి కదా, రేకి హీలింగ్ కానీ, సో ఇలాంటివన్నీ కూడా మీకు మీకు వాటి మీద ఇంట్రెస్ట్ అనేది పెరగడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఎందుకంటే మీరు అవి నేర్చుకొని స్పిరిచువల్గా ఇంకా గ్లో అవ్వాలి, గ్రో అవ్వాలి అని చెప్పేసి ఉంది కాబట్టి మీకు ఈ నెంబర్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. అండ్ అంతేకాదు ఈ 77 777 7777 numbers కనిపించినప్పుడు ఏంటంటే మీకు మెడిటేషన్ మీద ఇంట్రెస్ట్ రావడం, యోగా మీద ఇంట్రెస్ట్ రావడము, ఆసనాల మీద ఇంట్రెస్ట్ రావడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే ఇంట్రెస్ట్ రావడం ఇన్ the sense మీకు ఇన్ని రోజులు ఏమన్నా వాటి గురించి నాలెడ్జ్ లేదు అని అంటే వాటి గురించి నాలెడ్జ్ తెచ్చుకోవడము, ప్రాక్టీస్ చేయడము, నేర్చుకోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ అన్నమాట. ఓకే, ఈ 77 777 7777 number కనిపిస్తేనే ఇది ఒక మెరాకిల్ నెంబరు. అది స్పిరిచువాలిటీలో పీక్స్కి వెళ్ళడానికి మీకు ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. సో స్పిరిచువాలిటీ వెళ్ళాలి అంటే ఆ దేవుడి మీద భక్తి, ఈ సొసైటీ మీద మీకు కొంచెం నెగిటివ్ ఇంప్రెషను, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయడము, ఆస్ట్రాలజీ, టారో, న్యూమరాలజీ ఇట్లా నేర్చుకోవడము, సో మోడాలిటీస్ నేర్చుకోవడము, వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలి అని అనుకోవడము, మీ సోల్ పర్పస్ తెలుసుకోవడము, ఇట్లా ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. సో టెన్షన్ ఏం పడకండి. ఈ నెంబర్స్ నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, నాకు 7 నెంబర్ 9 నెంబర్ అయితే చాలా చాలా ఇష్టమైన నెంబర్స్ అని. సో చూసారు కదా, 77 777 7777 numbers కనిపించినప్పుడు ఇండికేషన్ ఏంటి, మీరేం చేయాలి అని చెప్పేసి స్పిరిచువల్ థింగ్స్ మీరు ప్రాక్టీస్ చేయాలి, స్పిరిచువల్ ఏమైనా లెర్న్ చేయడం, ఆస్ట్రాలజీ, టారో, న్యూమరాలజీ కానీ ఇలాంటి మొడాలిటీస్ లెర్న్ చేయడం, మెడిటేషన్ స్టార్ట్ చేయడం, yoga if in case yoga start చేయడము. సో మీకు ఏమైనా దేవుళ్ళ గురించి తెలుసుకోవాలి అని అనిపించడం, దేవుళ్ళ గురించి తెలుసుకోవడం, యూనివర్స్ తోటి మీకు సింక్రోనస్ ఇంప్రూవ్ చేసుకోవడం, అంటే యూనివర్స్లో మీ నేచర్లో టైం స్పెండ్ చేయడము. సో ఇలాంటివన్నీ చేస్తారనమాట. మీకు వేరే వాళ్ళ మీద అంటే వేరే ప్రాణుల మీద కొంచెం ప్రేమ రావడము, మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ అన్నిటికీ చూసి ఇంకా ఇది కాదు లైఫ్, అసలు నాకు స్పిరిచువల్గా వెళ్ళాలి, స్పిరిచువల్గా ఇంప్రూవ్ అవ్వాలి అని చెప్పేసి ఇలా అవ్వడం, ఇంకా ఏదైతే అది అయ్యింది, ఇంకా నా లైఫ్లో నేను చేయాల్సిన ట్రై అంతా చేసేసాను కానీ వర్కౌట్ అవ్వట్లేదు, థింగ్స్ని ఎందుకు వర్కౌట్ అవ్వలేదు అంటే దానికి ఒక రీజన్ ఉంటుంది, ఊరికే ఏవి జరగవు కదా. సో ఇలా అన్నమాట. ఇలా మొత్తం మీరు ఆలోచించడము అంటే మెచ్యూరిటీ వస్తుందన్నమాట, స్పిరిచువల్ మెచ్యూరిటీ వస్తుందన్నమాట. సో ఇవన్నీ జరుగుతాయి. సో చూసారు కదా, 77, 777, 7777 numbers కనిపించినప్పుడు ఏమేమి ఏంటి అని చెప్పేసి. సో ఇప్పుడు అర్థమైందా మీకు నాకు 7 నెంబర్ ఎందుకు ఇష్టము అని చెప్పేసి. సో ఇదే ఈరోజు వీడియో. అంటే 77, 777, 7777 numbers కనిపిస్తే ఇండికేషన్ ఏంటి, మీకు మీరేం చేయాలి, వేటి మీద ఫోకస్ చేయాలి అనేది అయితే చూసారు కదా. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీకు గైడెన్స్ ఇచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ అనేది దొరుకుతుంది. అండ్ అంతేకాదు మీకు ఏమనిపించింది వీడియో అండ్ మీకు ఈ ఏంజల్ నెంబర్స్ కనిపిస్తున్నాయా లేదా అనేది అయితే నాకు కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్
చేసుకోకపోతే please subscribe to my channel. Thank you.